మే ఫస్ట్ మళ్ళీ తెలుగు సినిమా ఇండస్ట్రీ బ్రీతింగ్ తీసుకుంది ఈరోజు లాస్ట్ మంత్ అంతా సినిమాలు వస్తున్నాయి జనాలు థియేటర్స్కి రావట్లేదు ఏంటి సమ్మర్ అంతా అయిపోతుంది అనుకుంటున్న టైంలో చాలా థియేటర్లు సింగిల్ స్క్రీన్స్ ఏప్రిల్ నెలలో సినిమాలు లేక కొన్ని క్లోజ్ చేయడం కూడా జరిగింది ఏపీ తెలంగాణలో సో ఇలాంటి టైంలో అందరికీ మాకు ఓప్స్ అంతా హిట్ త్రీ పైన ఉంది త్రీ పైన ఎలాంటి ఓప్స్ అంటే అసలు ఆడియన్స్ సినిమాకి ఫుల్స్ చేస్తారా ఏ రేంజ్లో ఫుల్ చేస్తారు అనే బ్రీతింగ్ హోల్డ్ చేసుకొని ఉన్నాం అలాంటిది మూడు రోజుల నాలుగు రోజుల ముందు నుంచే ఈ సినిమాకు ఆన్లైన్ బుకింగ్ చూసి అమ్మా బాగుంది సరే ముందు జనాలు థియేటర్కి వస్తున్నారని హ్యాపీగా ఫీల్ అయ్యాం అది ఈరోజు సినిమా టాక్తో ఒకటే యునాన్మస్ టాక్ ఎక్కడైనా లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రాడినరీ సినిమా అదిరిపోయింది సో దాంతో చాలా ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీ బ్రీతింగ్ తీర్చుకున్నట్టు అయింది సో ట్రెమెండస్ ఓపెనింగ్స్ నానికి ఓవర్సీస్ దసరా హయ్యెస్ట్ ఉండే ఇది క్రాచ్ చేసేసింది నానికి అక్కడ మళ్ళీ ఓవర్సీస్ హయ్యెస్ట్ గ్రాసర్ అయింది అలాగే మేము ఇక్కడ తెలంగాణ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సో హయ్యెస్ట్ కాబోతుంది నానికే కెరియర్లో ఈ సినిమా డే వన్ కలెక్షన్ అని సో వెరీ హ్యాపీ నాని థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రొడ్యూసర్గా సూపర్ హిట్ ఇచ్చావు ఈరోజు ప్రొడ్యూసర్ కమ్ హీరోగా సూపర్ హిట్ ఇచ్చావు అది శైలేష్కు కంటిన్యూ మీ కాంబినేషన్లో హిట్ వన్ హిట్ టూ హిట్ త్రీ సో సూపర్ హిట్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రొడక్షన్ హౌస్కి అండ్ నానికి అండ్ శైలేష్కి అండ్ ఓల్డ్ టీమ్కి అండ్ ప్రేక్షకులకు కూడా అంటే మంచి సినిమా డిఫరెంట్గా రండి మేము చూడటానికి సిద్ధంగా ఉన్నామని మళ్ళీ మాకు ఎనర్జీని ఇచ్చారు సో అటు థియేటర్స్ కానీ ఇటు డిస్ట్రిబ్యూటర్స్ అటు ప్రొడ్యూసర్స్ అటు టెక్నీషియన్ ఆర్టిస్ట్లు అందరికీ ఒక బ్రీతింగ్ స్పేస్ ఇలా సూపర్ హిట్ రావడం అనేది సో డెఫినెట్గా మా అంత కూడా బాధ్యత ఉంది మీకు ఎప్పటికప్పుడు మేము కొత్త సినిమాలు ఇచ్చి మిమ్మల్ని థియేటర్కి తీసుకురావాల్సిన అవసరం మేము ఆలోచించుకోవాలి ఆలోచిస్తున్నాం ఆల్రెడీ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ యా ఐ మీన్ ఐ వెన్ డూ దియేటర్ టు వాచ్ అ ఫిల్మ్ లైక్ దిస్ విచ్ ఇస్ మాసీ ఫర్ ద ఫస్ట్ టైమ్ ఐ నీ టు అప్ మై గేమ్ యూ నో యూ నీట్ బి వెరీ కేర్ఫుల్ ఫ్రేమ్ బై ఫ్రేమ్ నా దట్స్ వట్ ఐ ఫీల్ ట్రెమెండస్ ఎక్స్పీరియన్స్ ఫర్ మై వెరీ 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 హ్యాపీ యు నో సియింగ్ ద వేయిట్ ఈస్ అండ్ యు నో ఇట్ సియింగ్ ఇట్స్ లైక్ లడ్డు అట్ దండ్ ఆఫ్ ద మెయిల్ యూ నో సీ థింగ్ ఇన్ దియేటర్ థ్యాంక్ యూ మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ ఫార్ కమింగ్ హియర్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది వెరీ ఓవర్ వెల్ లైట్ నాకు చాలా అన్ రియల్ ఫీలింగ్ ఉంది నాని ప్రో వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేసిన జర్నీ నమ్మినందుకు థ్యాంక్ యూ ఐ హోప్ ఐ డెలివర్డ్ యా సో మార్నింగ్ మార్నింగ్ ప్రసాద్ లోక్ షో చూసి అక్కడి నుంచి సుదర్శన్కి వెళ్ళి వస్తున్నా లవింగ్ ద ఎనర్జీ అండ్ వెరీ నైస్ టు సీ థియేటర్స్ గెటింగ్ ఫీల్డ్ అగైన్ మా టీమ్ హార్డ్ వర్క్ టీం అందరూ కలిసి చాలా కష్టపడ్డాం కంట్రీ నలుమూలలా తిరిగి విజువల్స్ అన్నీ మంచి మంచి విజువల్ షూట్ చేసుకొని వచ్చి చేసినందుకు టుడే వెన్ వి దేటస్ ఆఫ్ ఫీలింగ్ అప్ విఆర్ వెరీ వెరీ హ్యాపీ అండ్ అండ్ ఆల్ ద క్రెడిట్ గోస్ టు ద టీమ్స్ హార్డ్ వర్క్ ఇస్ వాట్ ఐ వుడ్ సే యా దట్స్ దట్స్ ఇట్ ఐ మీన్ ఐమ్ స్టిల్ ఐఎమ్ స్టిల్ ప్రాసెసింగ్ దిస్ ఇంకా చిన్న అన్రియల్ స్పేస్లోనే ఉన్నా ఇంకా ప్రాసెస్ అవ్వలేదు మొత్తం పది రోజులు అయింది పడుకొని సో ఇవాళ ఇంటికి వెళ్ళి ఒకసారి ప్రశాంతంగా పడుకోని నాకు అర్థం అవుతుంది దీని గ్రావిటీ ఏంటని సో బట్ ఐ జస్ట్ వాంటెడ్ టు థ్యాంక్ ఎవ్రీబడి ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఆల్ ఐ ఫీల్ రైట్ నో ఇస్ గ్రాటిట్యూడ్ థ్యాంక్ యూ థ్యాంక్స్ అందరికీ నమస్కారం ఇలాంటి రిలీజ్ డేస్ అంత ఫుల్ డేస్ ఉంటుంది సడన్గా ఏం ఏం జరుగుతుందో అర్థం కాదు చుట్టూ ఎందుకంటే పొద్దున్న లేచేటప్పటికే ఫోన్ నిండిపోయింది ప్రతి వాళ్ళు చాలా ఇండస్ట్రీ నుంచి చాలా రోజులైంది మాట్లాడి అనుకున్న చాలా ఫ్రెండ్స్ యాక్టర్స్ డైరెక్టర్స్ అందరూ మెసేజ్లు పెడుతుంటే నాకు ఈ రిలీజ్ రోజులు చాలా చూశాను నేను ఈ రిలీజ్ రోజుల వైపు కూడా నాకు ఒక రకంగా అర్థమైపోయింది అండ్ ఈరోజు చూసిన వైబ్ బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే బుకింగ్స్ అదిరిపోయినాయి కలెక్షన్స్ అదిరిపోయినాయి సినిమా సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ ఇవన్నీ పక్కన పెడేస్తే ఐ థింక్ ఇట్ ఈస్ జస్ట్ ద బిగినింగ్ ఆఫ్ ద హిట్ త్రీ జర్నీ ఐ థింక్ కమింగ్ డేస్ వీ విల్ వీ విల్ ఈ పాసింగ్ ఈచ్ ఆర్ పాసింగ్ ఐ థింక్ విఆర్ సెలబ్రేటింగ్ దిస్ ఫిల్మ్ మల్ మోర్ అండ్ ఇది ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుంది ఏమవుతుంది అన్నది ఐ థింక్ మా టీమ్కి కూడా ప్రస్తుతానికి నాకు కొంచెం కష్టంగానే ఉంది సో అందుకే వీ డోంట్ వాంట్ మేక్ ఎనీ స్టేట్మెంట్స్ వీ జస్ట్ వాంట్ బీ హెయర్ అండ్ విట్నెస్ ఆల్ యూర్ లవ్ మేమంతా ఇప్పుడు రిసీవింగ్ ఎండ్లో ఉన్నాం అండ్ ఆల్రెడీ విఆర్ ఎక్స్ట్రీమ్లీ ఓవర్వెల్మ్ అండ్ ఇది ఎప్పుడప్పుడే ఆగదని తెలుసు సో పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ థ్యాంక్ యూ ఇప్పుడే చెప్పేసాను నేను ఎందుకంటే కనీసం నాలుగైదు సెలబ్రేషన్స్ అయినా ప్రాపర్గా చేయాలి ఈ సినిమాకి అండ్ యాజ్ అ ఐ థింక్ ఈసారి నేను ప్రొడ్యూసర్ని కూడా కాబట్టి కొంచెం ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ ఉంది అండ్ ఎవ్రీ సింగిల్ టైమ్ ఇది నేను ఎన్నోసార్లు చెప్పాను నాకు ఒక చాలా గట్ ఫీలింగ్ ఉంటుంది ఒక నమ్మకం ఉంటుంది చాలామంది చాలా రకాలుగా ఓకేనా నమ్మచ్చా ఏదంటే రకరకాల స్టేట్మెంట్లు అన్నీ చూస్తాం బయటకు బట్ ప్రతిసారి నేను నమ్మిన ప్రతిసారి నేను మీరు ఒకటే అని నమ్మిన ప్రతిసారి మీరు నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్పెషలీ మీడియా మిత్రులందరికీ మీ సపోర్ట్ ఈ టైంలో తెలుగు సినిమాకి ఒక ఒక హిట్ కాదు ఒక సూపర్ హిట్ కాదు ఒక బ్లాక్ బస్టర్ అవసరం ఉన్న టైంలో మేము తీసుకొచ్చిన ఆ సినిమాని మీరు ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని బ్లాక్ బస్టర్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరు థ్యాంక్ యూ సో మచ్ మీ అందరి సపోర్ట్ లేకుండా దిస్ జర్నీ బిన్ ద సేమ్ అండ్ మే ఫస్ట్కి స్టార్ట్ అయ్యింది అంతే ఇది ఏ మే ఇది మే అంతా ఒక సెలబ్రేషన్స్ కింద వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వెళ్తుందని నమ్ముతున్నాను అండ్ మీ అందరికీ మరొకసారి థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు రాత్రికి అమెరికా బయలుదేరుతున్నాను నైన్ ఓ క్లాక్ ఫ్లైట్కి సో నెక్స్ట్ నాలుగైదు రోజులు అందుబాటులో ఉండను కానీ వచ్చిన వెంటనే వచ్చే వీకెండ్ లోపే మీ అందరినీ మళ్ళీ కలుసుకొని ఘనంగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం హిట్ త్రీ సక్సెస్ని థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ లాటర్ థ్యాంక్ యూ యా అండ్ ఐ ఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ శైలేష్ వాట్ హీ పుల్డ్ ఆఫ్ ఐ నో హీ వాస్ డౌటెడ్ విత్ ద లాస్ట్ ఫిల్మ్ అండ్ ఐ హవ్ సీన్ హిమ్ క్లోజ్లీ అండ్ ఐ జస్ట్ నీడెడ్ ఆల్ ఆఫ్ యూ టు సీ వాట్ హీ కెన్ డూ అండ్ ఇట్ ఐ విల్ స్టిల్ సే దిస్ ఈజ్ జస్ట్ ద టీజర్ ఆర్ ట్రేలర్ పిక్చర్ అభి బాకీ మేర దోస్ అండ్ థ్యాంక్ యూ రాజ్ గారు థ్యాంక్ యూ ఫర్ కాన్స్టెంట్ సపోర్ట్ ఎప్పుడు ఇట్ ఈస్ లైక్ దిస్ ఈస్ ఫ్యామిలీ ఫర్ మీ అండ్ నాకు ఫస్ట్ ఫోన్ కాల్ పొద్దున్న బ్లాక్ బస్ట్ రన్ చేసిన రాజ్ గారు ఇమీడియట్గా చెప్పాను మీరు ఉండాలి అయితే ప్రెస్ మీట్లో అని అండ్ సామూ సార్ థ్యాంక్ యూ ఫర్ ఐ హ్యాపీ యూ హ్యాడ్ దిస్ సింగిల్ స్క్రీన్ మ్యాడ్నెస్ ఎక్స్పీరియన్స్ టుడే మార్నింగ్ ఎట్ సుదర్శన్ ఐ ఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ విత్ టికెట్స్ అండ్ ఆల్ దట్ ఏపీ గవర్నమెంట్ హెవ్ సపోర్టెడ్ సో సో మచ్ సో సీఎం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ అండ్ వీఆర్ డెఫినెట్లీ ఫుల్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ దిస్ సక్సెస్ ఈజ్ ఆల్ ఆర్స్ దిస్ ఈజ్ సక్ దిస్ సక్సెస్ ఈజ్ నాట్ ఆఫ్ వాల్ పోస్టర్ దిస్ సక్సెస్ ఈజ్ నాట్ ఆఫ్ నాని దిస్ సక్సెస్ ఈజ్ ఆఫ్ తెలుగు సినిమా అండ్ వీఆర్ వెరీ వెరీ ప్రౌడ్ అండ్ వీల్ కంటిన్యూ డూయింగ్ దిస్ అండ్ ఐ హోప్ రాబోయే సినిమాలు కూడా ఇదే సక్సెస్ని కంటిన్యూ చేయాలి తెలుగు సినిమాకి ప్రేక్షకులందరూ ప్రతి సినిమాని ఇలాగే ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ